హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. చూడండి, kitchen tips అయితే తీసుకొచ్చినాను నేను. మనము ఆయిల్ పెట్టేసి ఏంటివన్నా గోలిచ్చుకన్నాలన్నీ పెడతా ఉంటాం కదా, బజ్జీలు వేసేకైనా లేదంటే అప్పలాలు తేలేసేకైనా అట్లంతా. ఆయిల్ హీట్ ఎక్కిందంటే మనము ఎట్లా చూడాలంటే చూడండి, వుడెన్ స్పూన్ ఉంటాయి కదా, ఆ స్పూన్ తీసుకొనేసి ఇట్లా ఆయిల్లో పెట్టేస్తే అది చుట్టూ దానికి వుడెన్ స్పూన్ చుట్టూ బబుల్స్ అనేది వస్తూ ఉంటాయి. అప్పుడైతే ఆయిల్ కాగిందని మనకి తెలుస్తుంది. అప్పుడైతే చేసుకొనొచ్చు ఏటైనా కానీ మనము వంటలు. చూసారు కదా, ఇదైతే ఇంకా కాల్ సూపు. కాల్ సూప్ అయితే నేను ఇట్లా తయారు చేశాను. మీరు ఎట్లా తయారు చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కాళ్ళు అయితే బాగా మేక కాళ్ళు ఉంటాయి కదా, అవి నీట్గా కడిగేసేయాల. కడిగేసి కాల్సి అంతా నీట్గా అక్కడే కట్ చేస్తారు అనుకోండి. దాంట్లోకి ఏమేమి కాళ్ళో వేసేదంటే చెప్తాను. తెల్లగడ్డలు 2 దంచుకొనల్లా, కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా, ఒక మిరియాలు కొన్ని, ఒక 10 మిరియాలన్నీ, ఉప్పు కొద్దిగా, ఒట్టిమిరపకాయలు ఒక 2 అంతే. మిరపకాయలు ఎక్కువ వేయకూడదు. కాలు సూప్ అంటే మనకు మోకాలు నొప్పులు ఉండే వాళ్ళకైనా, కాళ్ళు ఎక్కడైనా ఎముకలు ఫ్రాక్చర్ అయినా అంతా బాగా పనిచేస్తుంది ఇది. అప్పుడప్పుడు తెచ్చి ఇట్లా తాగుతా ఉంటే ఎక్కువ కీళ్ళ నొప్పులు అట్లంతా ఉంటాయి కదా, వాళ్ళకైతే బాగా పనిచేస్తుంది ఇవి. ఇవన్నీ ఒక పాత్రలోకి వేసేసేయాల. అన్నీ వేసేసి నీళ్ళు ఈ పాత్ర నిండుగా పోసుకొనల్లా. చూడండి, చిన్న పాత్ర పెట్టినాను నేను, పెద్దదేం పెట్టలేము. తర్వాత మీరు పెద్ద పెద్ద పెట్టేసి అంత పెద్ద పెట్టినా మిద్ద పెద్ద పెట్టినా మనం కామెంట్ చేయొద్దండి. చూడండి, ఇంతది చిన్న పాత్రే, దీనికైతే బాగా నిండుగా పోసేసి ఇవి వచ్చేసి 1.5 లీటర్ అట్లా ఉంటాయి నీళ్ళు, 1.5 లీటరు అట్లా ఉండొచ్చు. అంత నిండుగా పోసేసి తక్కువ హాఫ్ లీటర్ అయ్యాన్ని నేను ఇమిరిపోయేదాకా బాగా కాగపెట్టేస్తున్నాను. ఇది కొద్దిగా చల్లారిన ఇంకా కొద్దిగా గోరెచ్చుకున్నట్లే తాగితే మనము అప్పుడప్పుడు ఇట్లా తాగుతా ఉంటే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఎక్కడన్నా ఎముకలు ఫ్రాక్చర్ అయ్యిండేవి అవంతా కూడా బాగా తగ్గిపోతాయి. చూడండి, ఇట్లా ట్రై చేసి చూడండి. మేమైతే ఇట్లే తీసుకొచ్చేసేది. ఇంకా శనక్కాయలు అయితే మన ఇంట్లో శనగిత్తనాలు అయిపోయి ఉంటాయి, పల్లీలు అయిపోయి ఉంటాయి. అప్పటికప్పుడు కావాలంటే ఏదైనా చట్నీకో లేదంటే ఏదైనా లెమన్ రైస్లో అట్లా కావాలంటే మనకు అలవాటు ఉండేలేదు ఒలుచుకోనికి, ఏళ్ళు మంటుతాయి ఒలుచుకోనాలంటే. అందుకోసము ఇది చూడండి, ఇట్లా మనం బట్టలకేసే క్లిప్పులు ఉంటాయి కదా, ఆ క్లిప్ తీసుకొనేసేసి ఇట్లా అనేస్తే ఒక సైడు ఇట్లా చెనక్కాయ పొట్టు ఇట్లా పట్టుకొని పీకేస్తే అది వచ్చేసింది. ఎంత ఈజీనో నేను ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే ట్రై చేస్తాను చూడండి. నాకైతే ఇవి ఇట్లా ఒలిస్తే ఏళ్ళంతా చలికాలం కదా, చీలితే అంతా డ్రై అయిపోయేసి అంతా ఇట్లా చీలుతాయి, రక్తాలు వచ్చేస్తాయి. ఇది నేను ఇట్లా ట్రై చేస్తాను కానని చెప్పేసి ఎంత ఈజీగా ఉందంటే చాలా ఈజీగా ఉంది. మనం ఒలిసినట్లే ఉండలేదు, చాలా బాగుంటాయి చూడండి. మనకు అప్పటికప్పటికి అయితే చట్నీ కన్నా లేదంటే లెమన్ రైస్కు అట్లా ఏదనుకో ఒకదానికి ఇట్లా అప్పటికప్పుడు అయిపోతాయి. చాలా బాగుంటుంది, ఇట్లా ట్రై చేయొచ్చు. చూసారు కదా ఇట్లా.